ఇప్పుడు చెప్పండి చెంచల్ చచ్చిపోయిందంటారా బతుకుందంటారా ఆ గిరిబాబు గారితో సర్రాలు చేసుకుంటూ హాయిగా ఉంది సరే ఇప్పుడు ఆ చెంచల్ ఎక్కడుంది జ్యోత్ క్లబ్ లోనే ఉంది చెంచల్ చచ్చిపోలేము బతికే ఉన్నాయి ఇంపాసిబుల్ చెంచల బ్రతికి ఉండే అవకాశం ఉంది చెంచల హత్య చేయబడినట్టు కోర్టు నమ్మారు నిందితుడికి శిక్ష కూడా విధించారు ఈ కేప్రికార్ లో మాటలు ఎవడో తాగుమతి మాటలే ఉన్నాయి అంచేత ఈ మాట అసలే లేదు సార్ చెంచల బతికే ఉంది నా ప్రాణాలకు తెగించారా సరే ఆమె మీ ముందు హాజరపరుస్తాను మా బావ నిర్దోషం నిరూపించుకుంటాను ఐడియా చూస్తే అగ్రే ఉంది కానీ తమరు ఎక్కడి నుంచి కదలడానికి వీలు మాట్లాడు ఆ నెత్తి మీద టోపీ నా నెత్తి మీదకి నా నెత్తి మీద టోపీ ఆ నెత్తి మీదకి ట్రాన్స్ఫర్ చేసిన మాయగాడి నేను చచ్చిన విడిచిపెట్టను నేను నువ్వెవడో విడిచిపెట్టకపోవడా విడిచిపెడుతున్నా రాజా నువ్వే థ్యాంక్ చూడు చెంచలను నువ్వు మాకు అప్పగించకపోతే నీ బావ హంతకుడు అవుతాడు మీ బావను తప్పించినందుకు నువ్వు నేరస్తులు మీ ఇద్దరు నా చేతి నుంచి మాత్రం తప్పించుకోలేరు గుర్తించు

ఆమె చావు నుంచి తెప్పించుకున్న యు ఏమిటి ఎస్పి గారి అల్లుడువని మాకు ఉపయోగపడతావని ఈమెను నీకు అప్పగించాం కానీ నువ్వు బెదిరించడం బ్లాక్ మెయిల్ చేయడం నీకే తెలుసు అనుకోకు చెంచల్ హత్య కేసు ఎస్పీ నువ్వు బ్లాక్ మెయిల్ చేస్తే రేట్ ఆను చంపిన హంతకుడిగా నిన్ను మేము బ్లాక్ మెయిల్ చేయగలం జాగ్రత్త మనకి పోట్లాట్లు అనవసరం నేను ఎవరికి కనిపించకుండా అలా కాసేపు బయటికి వెళ్ళొస్తాం రాదియే శికార్ను <Skiller> కొడతారా uh -huh.